నా పేరు బుగ్గన చంద్రబోహేశ్వరెడ్డి విశ్వహిందు పరిషత్ నందాల జిల్లా అధ్యక్ష బాధ్యత రెండు రోజుల క్రితం రాయచోటిలో హిందూ సమాజంపై హిందూ భక్తులపై జరిగిన దాడిని చూసినాం మనం ప్రశాంతంగా ఎవరికి ఇబ్బంది కలిసని వాతావరణంలో కార్యక్రమాలు పదిహేను చేసుకుంటూ వెళ్తున్న హిందూ సమాజంపై భక్తులపై ఈ విధంగా దాడి చేసి రాళ్లతో దాడి చేయడం ఈ విధంగా తీవ్రమైన దాడి చేసి గాయపరచడం అనేది చాలా బాధాకరమైన చర్య హిందూ సమాజంతో అంతా చర్య ఈ విధంగా కార్యక్రమంలో పాల్గొన్న రాయచోటి కార్యక్రమంలో పాల్గొన్న వృద్ధులను పిల్లలను మహిళలను చూడకుండా అత్యుత్సాహం చూపి చితికబాదిన ఎస్ఐ గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయాల్సి చేయవలసిందిగా విశ్వవిధపరిసే డిమాండ్ చేస్తుంది అక్కడ కార్యక్రమం చేసుకుంటున్న భక్తులు ప్రశాంతంగా యువతని ఇబ్బంది కలిగించని వాతావరణం చేసుకుంటున్న వారిపైనే ఎవరైతే కార్యక్రమం చేసుకుంటున్నారో వారినే తన్నులు తింటారు మళ్ళీ వారి కేసులు పెట్టించుకొని స్టేషన్లో కూర్చునే పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి ఎవరికి ఇబ్బంది కలిగించని కార్యకర్తలను కార్యక్రమం పాల్గొన్న భక్తులను బేషలుత్తుగా రిలీజ్ చేయాలని విశ్వవిధ పరిచయం డిమాండ్ చేస్తుంది మన హిందూ సమాజంలో ఎన్నో పండుగలు వస్తుంటాయి ఆ పండుగలు ప్రశాంతం ఎవరికి ఇబ్బంది కలిగించని వాతావరణం మనం పండుగలు చేసుకుంటున్నాం ఆ పండుగల జరుపుకునే బాధ్యత చేసుకునే విధంగా తగిన రక్షణ కల్పించే బాధ్యత పోలీస్ శాఖ వాడిది ప్రభుత్వాన్ని కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా విశ్వహిందు పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు సోమవారం పదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టింది వీటి సంబంధించిన మెమోరాండం వేలాది భక్తులు వేలాది మంది హిందూ బంధువులతో కలెక్టర్ గారిని కలిసి కలెక్టర్ గారికి విమరణం ఇవ్వడం జరుగుతుంది ఈ కార్యక్రమం విశ్వ విశ్వహిందూ పరిషత్తు అలాగే అన్ని ధార్మిక సంస్థలు అన్ని దేవాలయాలు అన్ని సేవా సంస్థల కలుపుకొని హిందూ సమాజం అంతా ఇది హిందూ సమాజంపై జరిగిన దాడిగా గుర్తించి మళ్ళీ ఇటువంటి దాడులు జరగకుండా చేసుకోవాలంటే ఈ కార్యక్రమం విజయ విజయవంతం చేసి మన సమస్యలు ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటున్నాను జై శ్రీరామ్ వీరభద్ర స్వామి బాలవీట ఉత్సవాలలో ఊరేగింపు జరుగుతుంటే అక్కడ భక్తులు ఊరేగింపుగా భజనలు చేస్తూ చెక్క భజనలు చేస్తూ ఆ విధంగా చేస్తూ భక్తితో ఊరేగింపు చేస్తుంటే అక్కడున్న కొంతమంది మతోన్మాద శక్తి ఈ ఈ ఊరేగింపుపై దాడి చేయడం చాలా దుర్గ దుర్మార్గమైన చర్య అక్కడ పిల్లలు ఉన్నారు ఆడవాళ్ళు ఉన్నారు అయినా కానీ చూడకుండా రాళ్ళు తర్వాత చెప్పులు వేసి గాయపరిచారు వీళ్ళు ఈ మతోన్మాద శక్తులు పెట్టేగిపోతున్నాయి రాయచోటిలో దీన్ని అంచాల్సిన బాధ్యత మన గవర్నమెంట్ మీద ఉంది పోలీసుల మీద ఉంది